అందరికీ నమస్కారం. నిన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని నందమూరి బాలకృష్ణ గారు నిన్న ఆయన్ని సైకోగాడు అని అసెంబ్లీ సాక్షిగా సంబోధించడం జరిగింది. అయ్యా బాలకృష్ణ గారు, మిమ్మల్ని ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాం, మీ యొక్క హాస్పిటల్స్ బిల్లుల్ని క్లియర్ చేసినందుకు సైకో అయ్యాడా, లేకపోతే మీ యొక్క తండ్రి గారైనటువంటి ఎన్టీ రామారావు గారిని జిల్లాకి ఒక పేరుని నామకరణం చేసినందుకు సైకో అయ్యాడా అని ప్రశ్నిస్తా ఉన్నాను. అలాగే మీరు జగన్మోహన్ రెడ్డి గారు అపాయింట్మెంట్ తీసుకొని వస్తా అన్నా కూడా ఎక్కడా మీ క్యారెక్టర్ డిగ్రేడ్ అవుతుందా అని చెప్పి రావద్దు, మీకు ఏ పని కావాలంటే ఆ పని చేసి పెట్టమని చెప్పి ఆదేశించి ఆదేశించినందుకు సైకో అయ్యాడని చెప్పి మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాం. అవును బాలకృష్ణ గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సైకోనే అండి, కానీ ప్రజల్ని వేధించే సైకో కాదండి, ప్రజల్ని ప్రేమించే సైకో అని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాను. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నడవలేని స్థితిలో ఉన్నటువంటి వృద్ధులకు, వికలాంగులకు ఇంటికి పెన్షన్ పంపించినందుకు సైకో అయ్యాడని మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాం. నాడు నేడు ద్వారా విద్యను అందించి పేదలకు సైకో అయ్యాడని మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాం. రైతులకు రైతు భరోసా అందించి సైకో అయ్యాడా అని మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాను. పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టించి సైకో అయ్యాడా అని చెప్పి మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాను. అయ్యా నందమూరి బాలకృష్ణ గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అయితే మెంటల్ సర్టిఫికేట్ లేదు, ఇదైతే మీకు మీడియా ముఖంగానే తెలియజేస్తా ఉన్నాను. బాలకృష్ణ గారు, మీరు మాట్లాడిన మాటలు ఒకసారి మీరు ఆలోచించుకోండి, మీ గతం కూడా ఒకసారి ఆలోచించుకోండి. మీ ఇంట్లో తుపాకీ పేలినప్పుడు వైఎస్ఆర్ గారు గనక ఇదే విధంగా ప్రవర్తించుంటే మీ జీవితం ఎటుపోయేదో కూడా మీరు ఆలోచించుకోండి. అలాగే కొణిదెల చిరంజీవి గారిని కూడా తక్కువ చేసి మాట్లాడటం జరిగింది. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మిమ్మల్ని ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాము, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇంటికి పిలిచి మీ అన్నగారిని సత్కరించి భోజనం పెట్టినందుకు మీరు నానా యాగి చేశారే. ఈరోజు అసెంబ్లీ సాక్షిగా బాలకృష్ణ గారు చిరంజీవి గారిని తక్కువ చేసి మాట్లాడుతా ఉన్నారు, దాని గురించి మీరు ఎందుకు ప్రశ్నించట్లేదు? ఎటు ప్రజా సమస్యల పైన ప్రశ్నించట్లేదు మీరు. మొన్న ప్రైవేటీకరణ అంశం మీద ప్రైవేటీకరణ అంశం మీద ప్రశ్నించలేదు. అలాగే వికలాంగులకు పెన్షన్ తీసేసినప్పుడు ప్రశ్నించలేదు. కేవలం మీ యొక్క సినిమా ప్రమోషన్ల కోసం రాని భాషను కూడా నేర్చుకొని మీరు మాట్లాడటం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు, దీనిపై మీరు తక్షణమే స్పందించి మీ యొక్క అన్నగారిని అన్న మాటల్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి కోరాలి. అలాగే అసెంబ్లీ సాక్షిగా బాలకృష్ణ గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి క్షమాపణ తెలియజేయాలి. లేని పక్షాన రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, అభిమాని కేవలం మీ ఓటమి కోసమే పనిచేస్తాడని చెప్పి మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాము. అలాగే నిన్న కామినేని గారు కూడా మాట్లాడటం జరిగింది, ఏదో సినిమా పెద్దల్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తక్కువ చేశారని చెప్పి. ఏం తక్కువ చేశారయ్యా అంటే సినిమా సినీ పరిశ్రమని వైజాగ్కి తీసుకొచ్చి స్థలాలు ఇచ్చినందుకు తక్కువ చేశారని చెప్పి కామినేని గారిని కూడా మేము ప్రశ్నిస్తా ఉన్నాము. అసెంబ్లీ సాక్షిగా నారా లోకేష్ గారు మీరు ఏం పీకారని కూడా అడిగారు. మేము పీకింది చూపించడానికే మొన్న పదిహేడు మెడికల్ కాలేజీలకి అందరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు వెళ్తే మీరు అరెస్టులు చేయించారు కదా. మేము పీకిందేమో రైతు భరోసా కేంద్రాలు చూస్తే అర్థం అవుతుంది, హెల్త్ అర్బన్ హెల్త్ కేర్ సెంటర్లు చూస్తే అర్థం అవుతుంది. నారా లోకేష్ గారు మూడు లక్షల ఉద్యోగాలు యువతకి అందించాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇది కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి. మీరు వచ్చిన తర్వాత ఈ మూడు లక్షల అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు అందరు రోడ్డును పడ్డారని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఎంతో మంది దేశంలో ముఖ్యమంత్రి కొడుకులు వచ్చారు ముఖ్యమంత్రి అవుదామని, కానీ ఎవరికి ఆ అదృష్టం దక్కలేదు. కొన్ని కోట్ల మంది అభిమానులకి అన్నయ్య అయ్యాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మళ్ళీ ముఖ్యమంత్రి కూడా అయ్యాడు. మీ అన్ని ఆలోచించుకోండి. ఎవడెవడో పెయిడ్ ఆర్టిస్టులను కిరాక్ ఆర్పి అంటారు, వాళ్ళని అంటారు, వీళ్ళని వాళ్ళని తీసుకొని వచ్చి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని తీసి పడేసినట్టు మాట్లాడుతా ఉన్నారు. చెప్తా ఉన్నాము, ఇక్కడి నుంచి ఎనభై ఎనిమిది మ్యాజిక్ ఫిగర్ దాటిన దగ్గర నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ప్రేమించే మాలాంటి తమ్ముళ్ళు కానీ ఆగే పరిస్థితి ఉండదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాను.
ఈ రాష్ట్రానికి ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి ప్రజానాయకుణ్ణి, పేద ప్రజల ఆశాజ్యోతి జగన్మోహన్ రెడ్డి గారిని నిన్న అసెంబ్లీ సాక్షిగా నందమూరి బాలకృష్ణ గారు మాట్లాడిన మాటలు చూస్తుంటే సభ్య సమాజం తలదించుకునేలాగున్నాయి. నందమూరి బాలకృష్ణ గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేల్లో ఎవరికైనా మెంటల్ సర్టిఫికేట్ ఉందంటే అది బాలకృష్ణ గారికి మాత్రమే అని చెప్పని ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు అని చెప్పని గుర్తు చేస్తా ఉన్నాను. నందమూరి బాలకృష్ణ గారు సైకో అని చెప్పని సంబోధిస్తా ఉన్నారు. దేనికి సైకోనో వివరణ చెప్పాలని చెప్పని ఈ రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టినందుకు సైకోనా, ఊరూరా సచివాలయ వ్యవస్థలను స్థాపించి పేద ప్రజలకు ఇంటింటికి సేవలు అందించినందుకు సైకోనా, ఫ్యామిలీ డాక్టర్ అనే విధానం పెట్టి పేద ప్రజలకి ఆరోగ్యాన్ని అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు సైకోనా, ఏ విధంగా సైకోనో బాలకృష్ణ గారు చెప్పాలని చెప్పని బాలకృష్ణ గారు మాటలు చూస్తుంటే నందమూరి కుటుంబం మీద బాలకృష్ణ గారి మీద ఉన్నటువంటి గౌరవం కోల్పోయిందని చెప్పని తెలియజేస్తా ఉన్నాము. బాలకృష్ణ గారు తక్షణమే అసెంబ్లీ సాక్షిగా క్షమాపణ చెప్పాలని చెప్పని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
నిన్న అసెంబ్లీ సాక్షిగా బాలకృష్ణ గారు మాట్లాడిన తీరే కాదు, ఆయన బాడీ లాంగ్వేజ్, నించునే తీరు, రెండు చేతులు జేబులో పెట్టుకొని స్పీకర్ చైర్కి స్పీకర్ చైర్తో మాట్లాడుతున్నారు. ఆయన ప్రవర్తించిన తీరు చూస్తే నిజంగా ఈరోజు ప్రజలు అసహించుకునే కార్యక్రమం.
అసలు ఒక విధంగా మాకు అనుమానం వస్తూ ఉంది, అసెంబ్లీకి వెళ్ళేటప్పుడు కూడా బ్రీత్ అనలైజర్ పెట్టాలేమో అని. నిజంగా అనుమానంగా ఉంది. ఆయన మందు తాగి వచ్చాడేమో అసెంబ్లీకి అని చెప్పి ఈరోజు చాలా మందికి అనుమానం, ప్రజల్లో కూడా ఈరోజు చాలా మంది వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆయన ప్రవర్తిస్తున్న తీరు, నించున్న తీరు కానీ, మాట్లాడే తీరు కానీ, ఆ యొక్క మందు తాగిన వాళ్ళు మాట్లాడేటప్పుడు మాటలు సరిగ్గా పలకలేని తీరు కానీ, ఆ డైలాగ్ డెలివరీ కానీ, ఆ మాట్లాడే విధానం కానీ చూస్తే నిజంగా మందు తాగి అసెంబ్లీకి వచ్చాడా అని చెప్పి ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలందరూ అనుమానం వ్యక్తం చేస్తున్నారు. దయచేసి శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్తున్నాం, అసెంబ్లీకి వచ్చేటప్పుడు బ్రీత్ అనలైజర్ టెస్టులు కూడా చేయాల్సిన అవసరం ఏర్పడుతుందేమని ఈరోజు ప్రజలు కంగారు పడుతూ ఉన్నారు. దయచేసి దీని మీద తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లానే బాలకృష్ణ గారు ఒక సైకో అనే పదం అసెంబ్లీలో వాడినందుకు ఇమీడియట్గా అసెంబ్లీ రూలింగ్ ఇచ్చి రికార్డుల బుక్ నుంచి దాన్ని తొలగించాలి. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఒక్కరు కూడా దాని మీద స్పందించకపోవటం. ఆ సభలో దాదాపు యాభై నుంచి అరవై మంది శాసనసభ్యులు ఉన్నారు. స్పీకర్ చైర్లో డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు ఉన్నారు. ఎవరు కూడా దీని మీద స్పందించకపోవటం, దాన్ని ఖండించకపోవటం, అట్లానే ఇమీడియట్గా మీ యొక్క రికార్డుల నుంచి ఆ పదాన్ని తొలగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు బాలకృష్ణ గారు గతాన్ని మర్చిపోయి ఉండొచ్చు. స్వయంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడారు, ఏమయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఈ అంశాన్ని మేము రాజకీయం చేయదలుచుకోలేదు, మేము కానీ రాజకీయం చేయదలిస్తే బాలకృష్ణ గారు కానీ వాళ్ళ కుటుంబం కానీ ఎక్కడ ఉంటారని చెప్పి ఆ రోజు స్వయంగా రాజశేఖర రెడ్డి గారు మాట్లాడారు. కనీసం అది కూడా దీనికి గుర్తులేదు. అట్లానే ఆ రోజు జరిగిన ఇన్సిడెంట్, ఏ రోజు ఏ రోజైతే సినిమా యొక్క హీరోలను తీసుకెళ్ళారు, ఈరోజు చిరంజీవి గారిని, చిరంజీవి గారి కుటుంబాన్ని మొట్టమొదట ఆహ్వానించారు జగన్మోహన్ రెడ్డి గారు. తన ఫ్యామిలీ కుటుంబంతో చిరంజీవి గారు వచ్చారు. ఆ రోజు ఇంట్లో భోజనం చేశారు, చాలా చక్కగా మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి గారు. మీ సమస్యలు ఏమైనా ఉంటే మా దృష్టికి తీసుకురండి అంటే, మేము కోవిడ్ సమయం కాబట్టి ఒక ఐదుగురితో మా ఇంటికి రండి అని జగన్మోహన్ రెడ్డి గారు ఆహ్వానించిన మాట వాస్తవం కాదా?
చిరంజీవి గారు ఐదుగురు కాదు, మేము పది మందితో వస్తామని చెప్పి చిరంజీవి గారు చెప్పడం జరిగింది. చిరంజీవి గారు ఎంతమందితో వచ్చినా సరే ఆ రోజు సాధారణంగా ఆయన వాళ్ళందరితోటి కూడా సరదాగా మాట్లాడి వాళ్ళ సమస్యలు తెలుసుకొని ఆయన కోరింది ఏంటి, ఆ రోజు కూడా ఆంధ్రప్రదేశ్లో షూటింగ్ షూటింగ్ జరపండి, ఆంధ్రప్రదేశ్ని సినిమా పరిశ్రమకి దగ్గర తీసుకురండి, కేవలం హైదరాబాదు చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లోనే జరుగుతున్నాయి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విశాఖపట్నం లాంటి మహానగరాల్లో మనం ఫిలిం సిటీలు ఏర్పాటు చేసుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అభివృద్ధి చేయండి అని చెప్పి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కోరటం జరిగింది. దాని మీద సినిమా హీరోలు మహేష్ బాబు గారు కానీ, చిరంజీవి గారు కానీ, ఇట్లా నాగార్జున గారు కానీ, మిగిలిన ప్రభాస్ గారు కానీ వీళ్ళందరూ కూడా ఎంతో సంతోషంగా తిరిగి వెళ్ళటం జరిగింది. మరి ఈ కామినేని శ్రీనివాస్ అనే అతనికి ఎవరు చెప్పారో ఇదంతా? ఈ కామినేని శ్రీనివాస్ అనే అతను బీజేపీలో గెలిచాడు, బీజేపీ పార్టీ మీద పోయి సంకనాగేదేమో రోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళతో. ఇతను అసలు బీజేపీ పార్టీయా తెలుగుదేశం పార్టీ అని మాకందరికీ అనుమానం. అసెంబ్లీలో కూడా ఎట్లానే ఉంటాడు, గతంలో కూడా. ఈయన మనిషి ఏమో బీజేపీలో ఉంటాడు, మనసంతా తెలుగుదేశంలో ఉంటాడు. ఆయన ప్రవర్తించే తీరు అసలు ఏమైనా నిన్న ఆ సందర్భం ఏమైనా ఉందా? జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడాల్సిన అవసరం ఏముంది? ఒక సభలో లేని వ్యక్తి గురించి మీరు మాట్లాడాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? అది సినిమా పరిశ్రమ గురించి ఈయన కామినేని శ్రీనివాస్ గారు అసలు టాపిక్ ఎత్తడమే పెద్ద తప్పు. ఆయనకి ఏం సంబంధం అసలు సినిమా ఇండస్ట్రీ గురించి? ఆయన మాజీ మినిస్టరు, ఇప్పుడు ఎమ్మెల్యే, ఆరోగ్య శాఖ మంత్రిగా చేశారు. పోనీ ఆయన సినిమాలతోటి ఏమైనా దగ్గర సంబంధం ఉంటే అనుకోవాలి. అసలు ఆయనకేం సంబంధం అంట ఇది? ఆయన ఏదో అక్కడ బాత్రూమ్ పక్కన నించొని ఇదంతా చూసినట్టు, లేదా ఇలా పక్కన నించొని ఏదో విన్నట్టు, మొత్తం ఆయన చిరంజీవి గారు అంట, ఆయన రానంటే చిరంజీవి గారు గట్టిగా మాట్లాడితే అప్పుడు వచ్చాడంట. అంటే ఆహ్వానించిన వ్యక్తే జగన్మోహన్ రెడ్డి గారు అయినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మాట్లాడతారు. మాట్లాడే మాట ఇచ్చిన తర్వాత వెనక్కి పోయే మనస్తత్వం కాదు జగన్మోహన్ రెడ్డి గారు. ఏ మాటకైనా నిలబడే వ్యక్తి, అది కష్టమో నష్టమో ఆ మాట మీద నిలబడే వ్యక్తి, కుటుంబం నిలబడే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి వ్యక్తి ఆహ్వానించి వాళ్ళందరినీ రమ్మన్న తర్వాత ఆయన పోయి కలవకుండా మంత్రి గారిని పంపించడం అసలు నీకేమన్నా మైండ్ ఉందా అని కామినేని శ్రీనివాస్ గారు నేను అడుగుతున్నాను. సరే, ఆయనకి లేదు, మైండ్ లేదు. బాలకృష్ణ గారు అసలు ఏ విధంగా మాట్లాడతాడండి? నిన్న అసెంబ్లీలో ఆయన అప్పుడు కూడా మాట్లాడింది ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు నీ సినిమాకి, వీరసింహారెడ్డి సినిమాకి, వాల్తేరు వీరయ్య సినిమాకి టిక్కెట్ల ధర పెంచమని చిరంజీవి గారు ఆయన రాకపోయినా, బాలకృష్ణ గారు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని కలవకపోయినా నీ వీరసింహారెడ్డి సినిమాకి టిక్కెట్ల ధర పెంచి ఇచ్చిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం.
ఆయన మేలు చేసేయటానికి ఎప్పుడు కూడా మేలు చేయాలని చూస్తాడు. మీలాగా ఒకరి సినిమాకి వెయ్యి రూపాయలు పెట్టండి, ఒకరి సినిమాకి ఐదు వందలు పెట్టండి అనే వ్యక్తి కాదు. సినిమా యొక్క ప్రొడక్షన్ మీద మాట్లాడాడు ఆయన. సినిమా ఖర్చు రెండు వందల కోట్లు మించితే ఇంత పెట్టండి, ఐదు వందల కోట్లు మించితే ఇంత పెట్టండి అని మాట్లాడాడు తప్ప ఒక హీరోల గురించి మాట్లాడిన వ్యక్తి కాదు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ హీరోకి ఇవ్వండి, ఈ హీరోకి ఇవ్వద్దని ఎప్పుడు చెప్పలా. అలాంటి వ్యక్తి గురించి మీరు మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఘోరమైన విషయం ఏంటంటే అసెంబ్లీ అసెంబ్లీ అసలు ఏ విధంగా జరుగుతుందో చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్నారు నిన్న. ఆయన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడే సమయానికి యాభై మంది ఉన్నారట సభ్యులు అసెంబ్లీలో. యాభై మంది ఉన్నారట. నూట అరవై మూడు మందికి యాభై మంది అంటే నూట పదమూడు మంది యాబ్సెంట్ అయ్యారు. తర్వాత అసెంబ్లీ సభ స్టార్ట్ అయినప్పుడు ముప్పై మంది ఉన్నారంట, తర్వాత పదహారు మంది వచ్చారంట. అంటే తొమ్మిది గంటలకి సభ స్టార్ట్ అయ్యేటప్పుడు ముప్పై మంది ప్లస్ తర్వాత పదహారు మంది, నలభై ఆరు మందితో సభ ప్రారంభిస్తే సభ ముగించేపాటికి యాభై మంది ఉన్నారట. అంటే అసలు యాభై మందితో సభ నడపటం ఇది ఒక సభేనా? సభలాగా జరుగుతుందా? ఆ సభలో ఈ విధంగా సైకో అనే మాటలు మాట్లాడటం, దానికి అందరూ నవ్వటం, ఇది ఇవాళ సమావేశాలు ఎంత గొప్పగా నిర్వర్తిస్తున్నారు ఈ రాష్ట్రంలో. ఇవి చూడటానికి కూడా ప్రజలు ఇవాళ ఇబ్బంది పడే కార్యక్రమం. అట్లానే ఆ స్పీకర్ గారు కూడా వెరీ గుడ్. స్పీకర్ గారు ఇంకా రఘురామకృష్ణరాజు ఇంకా ఎక్కువ ఒక మెట్టు పెరిగి ఇంకా ఆయన ఆయన బాగా ఆయన చెప్పుకోవాల్సిన ఏమైనా ఉంటే వీళ్ళ ద్వారా వినిపిస్తుంటాడు అనమాట, ఈయన లేపి మాట్లాడమంటుంటాడు. అట్లానే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి అవమానం జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారి మీద మాట్లాడాడని ఒక అంశం అయితే, ఇక్కడ చిరంజీవి గారిని అవమానించారు అనేది ఇంకొక అంశం. ఈరోజు నేను జన సైనికులకు కూడా చెప్తా ఉన్నాను, ఎందుకంటే చిరంజీవిని జగన్మోహన్ రెడ్డి గారు గౌరవించారు, ఎక్కడ అవమానపరచలా. అలాంటిది ఇవాళ చిరంజీవి గారిని అవమానించారు అని చెప్పి కూడా మాట్లాడారు సభలో. నేను ఒకటే అడుగుతున్నా, జన సైనికులకి ఈరోజు వినపడుతుందా? ఇది వినిపిస్తుందా? మీరు విన్నారా? అవమానించింది ఎవరిని? చిరంజీవి గారిని అవమానించారు. ఎందుకంటే ఆయన మాట్లాడేటప్పుడు ఏం చెప్పాడు బాలకృష్ణ గారి చివరిలో? నాన్ సెన్స్ అన్నాడు. కామినేని శ్రీనివాస్ గారి వైపు చూసి ఆయన చిరంజీవి గారు గట్టిగా మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చారని చెప్పి కూర్చునేటప్పుడు మీరు ఒకసారి రికార్డ్స్ వినండి, చిరంజీవి గారు నాన్ సెన్స్ అంటే బాలకృష్ణ గారు nonsense, this is nonsense అని ఆయన కామెంట్ చేశాడు. అంటే ఎవరికి అవమానం అండి? చిరంజీవి గారికి అవమానం. అంటే ఇది జరగలేదు అని చెప్పడానికి నాన్ సెన్స్ అనే పదం ఉపయోగించాడు.
సో చిరంజీవి గారికి ఇది అవమానం. జన సైనికులు ఇప్పుడైనా ఆలోచన చేయాలి మీరు. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని అవమాని జగన్మోహన్ రెడ్డి గారు అవమానించారని చిరంజీవి గారిని అవమానించే కార్యక్రమం ఈరోజు సభలో జరిగింది. ఎక్కడో అమెరికాలో ఉన్న చిరంజీవి గారు స్పందించి ఈరోజు ఒక లేఖ రాయటం వలన లేకపోతే ఒక మెసేజ్ పెట్టడం వలన ఈరోజు ప్రజలు అర్థం చేసుకున్నారు. ఈ రాష్ట్రంలో ప్రజలకి వాస్తవాలు తెలిసినాయి, మమ్మల్ని అవమానించలేదు, ఈరోజు గౌరవించారు జగన్మోహన్ రెడ్డి గారు అని వాస్తవం ఒప్పుకున్నారు చిరంజీవి గారు. దానికి చాలా సంతోషం మేము. కానీ ఈయన మాట్లాడే మాటలు చాలా ఘోరంగా ఉన్నాయి. అంటే ఏం లేదు, తెలుగుదేశం పార్టీ వాళ్ళ ఉద్దేశం, బాలకృష్ణ గారి ఉద్దేశం, చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం, లోకేష్ గారి ఉద్దేశం జగన్మోహన్ రెడ్డి గారి క్యారెక్టర్ని అసాసినేట్ చేయాలి, ఆయన వ్యక్తిత్వాన్ని ఖననం చేయాలి, ఆయన వ్యక్తిత్వాన్ని కూనీ చేయాలి, ఆయన వ్యక్తిత్వం ఘోరమైందని ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి అని ఏకైక లక్ష్యంతో వీళ్ళు పనిచేస్తున్నారు. ఇది చాలా తప్పు, చాలా ఘోరం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు అవమానించలేదు, వాళ్ళందరినీ గౌరవించి వాళ్ళకి ఏం కావాలో మాట్లాడి తెలుసుకొని పంపించిన మాట వాస్తవం. దీన్ని స్వయంగా చిరంజీవి గారు ఒప్పుకున్నారు. దీన్ని ప్రజలు గమనించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఆయన కారు దాకా వచ్చి సాగనంపారని చెప్పి కూడా చెప్పడం జరిగింది. సో చిరంజీవి గారు గౌరవించారని చెప్తా ఉంటే బాలకృష్ణ గారు అసలు దీంతో ఆయన వెళ్ళలేదు. ఈ కామినేని శ్రీనివాసు, బాలకృష్ణ అనేవాళ్ళు అసలు ఆ వాళ్ళ ఇంటికే వెళ్ళలేదు, వాళ్ళు వాళ్ళు పిలిచినా వెళ్ళలేదు, ఫోన్ కూడా ఎత్తలేదు. చిరంజీవి గారు ఫోన్ చేసినా బాలకృష్ణ గారు ఫోన్ ఎత్తలా. సరే, ఆయన రావడానికి ఏమన్నా ఇబ్బంది పడుతున్నాడేమో అని జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సినిమాకి రాయితీ ఇచ్చాడు, టికెట్ ధర పెంచాడు వీరసింహారెడ్డి సినిమాకి. మరి అలాంటి వ్యక్తి గురించి సరే అది ఆయన ఈ విధంగా ఈరోజు మాట్లాడటం తీవ్రంగా ఈరోజు ఈరోజు మేమందరం తీవ్రంగా ఖండిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారిని అన్న మాటలు అసెంబ్లీలో తక్షణమే విత్డ్రా చేసుకోవాలి. అట్లానే బాలకృష్ణ గారు అసెంబ్లీలో క్షమాపణ చెప్పాలి మాకు. చిరంజీవి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఓటలు వెనక్కి తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పాలని చెప్పి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇది యొక్క మాకు ముఖ్య ఉద్దేశం.